హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Prema Peetam కథ తర్వాత భాగం తెలుసుకుందాం. గజకర్ణం గారి ఇన్విటేషన్ కార్డులో క్రిందగా ఒక వాక్యం, డిన్నర్కి వచ్చేటప్పుడు ఎవరి వాటర్ బాటిల్ వారే తెచ్చుకొనవలెను అని వేశారు. దానితో ఫంక్షన్కి వచ్చే వాళ్ళందరూ కూడా ఎవరి వాటర్ బాటిల్ వాళ్ళే తెచ్చుకున్నారు. ఫంక్షన్ ప్రారంభమైంది. అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. ఈ లోపల స్టేజ్ మీదున్న గజకర్ణం గారు చేయి ఎత్తుతూ వచ్చి మైక్లో కీచుగొంతుతో ప్రకటించారు. ఆయన సహజంగానే ఎత్తు తక్కువ మనిషి. దానికి తోడు పొట్ట చుట్టూ సిమెంటు బస్తా దాచుకున్నట్లు ఉదరభారం, మెడలావు, పక్కకి తిప్పాలంటే చాలా ప్రయత్నం చేస్తున్నట్టుగా ఉంటుంది. ఆయన చేయి ఎత్తి అనగానే అందరూ మాట్లాడడం తగ్గించేశారు. హాలులో శబ్దం మెల్లగా ఎనస్థీషియా ఇచ్చిన రోగి చైతన్యంలా ఆగిపోయింది. గజకర్ణం గారు మైక్లో ప్రసంగిస్తున్నారు. నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన గౌరవ అతిథులారా, నా హృదయ మిత్రులారా, నా ప్రియ బంధువర్యులారా, స్వాగతం, శుభస్వాగతం. మీ అందరినీ మీకు ఈ సాయంత్రం ఎన్ని ముఖ్యమైన పనులున్నా వదిలి ఇక్కడకు ఎందుకు రావాల్సిందని నేను చెప్పబోయే ప్రకటనని వినాల్సింది అని విన్నవించుకుంటూ మీకు ఆహ్వానం పంపాను కదా, చూపుడు వేలు చూపించారు. అదేమిటో తెలుసుకోవాలని మీలో ప్రతి ఒక్కరూ తప్పించిపోతున్నారని నాకు తెలుసు. చూపుడు వేలు తన వైపు తిప్పుకున్నాడు. వెంటనే మీట నొక్కినట్టు ఆ మీట టక్కున కిందకు పడిపోయినట్టు వాలిపోయింది. ఆ రహస్యం తెరలాగేస్తున్నాను, నా ప్రకటన మీకు చెప్పేస్తున్నాను అని చెయ్యి గాలిలోకి ఎత్తారు. అందరూ నిశ్శబ్దం అయిపోయారు. అందరూ ఆసక్తిగా చూస్తున్నారు. అంతా నిశ్శబ్దంగా ఉంది. గజకర్ణం మౌన ప్రతిమలా చలనం లేకుండా నిలబడ్డాడు. ఊపిరి బిగపట్టిన వారు విసుగుబడి ఊపిరి పీల్చసాగారు. ఎంతకీ చెప్పడేం, అలా నిలబడతాడేం? వారికి చాలా చిరాగ్గా ఉంది. ఆడవారు మగవారు వారికి తెలిసిన వారితో ఈయన గోల ఇంతే, మనకి తెలియనిదేముంది అని నయన సంభాషణం చేస్తున్నారు. గజకర్ణం గారి ముఖం మాత్రం క్రమంగా ఎరుపెక్కింది. అసలే లావుగా పెద్ద పూర్ణంబూరుల్లా ఉన్న బుగ్గలు మరింత పెద్దవయ్యాయి. ఆయన ముఖంలోకి ఒక తుఫాను లాంటి భావం వచ్చింది.
ఆయన ఇలా చెప్పారు. మా ఇంటి మణిదీపం, నా కంటి చూపు, నా లంగ్స్కి ఆక్సిజన్ అయిన నా ఏకైక కుమార్తె రత్నం చిరంజీవి ప్రజ్ఞని దివంగతురాలు అయ్యి స్వర్గలోకంలో విశ్రాంతి తీసుకుంటున్న నా స్వంత సోదరి ప్రసూనాంబ ఏకైక కుమారుడు, నా మేనల్లుడు, నా రక్త సంబంధీకుడు. మళ్ళీ ఆగిపోయాడు. చేయి పైకెత్తినది అలాగే ఉంది. బోడి వాచాలత్వం ఈయన. మేనల్లుడు అంటే రక్త సంబంధీకుడేగా, ఒక ఆమె పెదవులు కదలకుండా పళ్ళ మధ్య నుంచి అంది. ఇంకొక ఆమె కిసుక్కున నవ్వింది. ఇప్పుడు నా పుత్రిక చిరంజీవి ప్రజ్ఞ చేతికి అరవింద్ డైమండ్ రింగ్ అలరిస్తాడు. అందరూ చప్పట్లు కొట్టేశారు. గజకర్ణం గారు ఇంకా కొట్టమని మ్యూజిక్ కండక్టర్ల చేయి ఎత్తి సౌజ్ఞ చేశాడు. చప్పట్లు మ్రోగుతున్నాయి. కానీ చప్పుడు రావడం లేదు, పీలగా వస్తుంది. అరవింద్ ఇలా రా ఆయన పిలిచారు. ఆ పిలుపు ఒక అధికారి తన క్రింద ఉద్యోగిని పిలుస్తున్నట్టుగా ఉంది. అరవింద్ వచ్చాడు. అక్కడ ఆసీనులైన అతిథులందరికీ నమస్కరించాడు. అతను క్రీడాకారుడిలా మంచి శరీర సౌష్ఠవంతో ఉన్నాడు. శరీర రంగు చామన ఛాయ అయినా అతనిలో యవ్వనం మనిషికి సహజంగా ప్రసాదించే కళ రెట్టింపుగా కనిపిస్తోంది. అతని హుందాతనం, ఆ గాంభీర్య వదనం అతను ఒక ప్రత్యేక వ్యక్తి అని తెలియజేస్తున్నాయి. ప్రజ్ఞ రా తల్లి అని పిలవడం ఒక పరమభక్తుడు ఒక ఇష్టదైవాన్ని ఆహ్వానిస్తున్నంత అపురూపంగా అణకువగా ఉంది. ప్రజ్ఞ కుర్చీలోంచి లేచి వస్తుంటే చిరుమువ్వల శబ్దం వినిపించసాగింది. అది గ్రామాల్లో దేవాలయాల్లో ఊరేగింపు రథం కదిలినప్పుడు చిరుగంటలు మోగే ధ్వనిలా ఉంది. ప్రజ్ఞ కాళ్ళకి పాజేయులు ఉన్నాయి. ఆమె విలాసంగా ప్రత్యేకంగా తయారు చేయబడి మేలిముసుగులా కప్పుకున్న జలదారు తెరకి ఉన్న చిరుగంటలు ఆమె కదలికకి కదులు మోగుతున్నాయి. అందరూ నిశ్శబ్దం అయిపోయారు. ఆసక్తిగా చూస్తున్నారు. ప్రజ్ఞ అజంతా సుందరిలా వయ్యారంగా నడిచి వచ్చింది. గజకర్ణం గారు ఉంగరాన్ని అరవింద్ చేతికిస్తూ ఉంటే, డాడీ ఉంగరం నేనే అలంకరిస్తాను అంది ప్రజ్ఞ. అతనే నీ వేలికి పెట్టాలమ్మా, అది మన సంప్రదాయం ఒక పెద్ద ఆయన నచ్చ చెప్పాడు. డాడీ అలా అయితే ఈ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్. ప్రజ్ఞ మేలు ముసుగు పీకేసి చెరాలను కింద గిరాటేసింది. కాళ్ళు బాదుకుంటూ గబగబా వెళ్ళిపోతున్న కూతురిని గజకర్ణం పరుగుపెట్టి వెళ్ళి చేయి పట్టి తీసుకొచ్చాడు. నువ్వే అలంకరించమ్మా అన్నాడాయన.
ఆయన కాదంటున్నాడుగా, ఏదో బోడి సంప్రదాయం అంటున్నాడుగా. ఆ సంప్రదాయాలు అన్నీ మామూలు ఆడపిల్లలకి. రా ముందు నా బంగారు తల్లివిగా అంటూ తీసుకొచ్చి ఆయన అరవింద్ చేతిలో ఉంగరం లాగేసుకుని కూతురు చేతికి ఇచ్చాడు. దవడ ఎముక బిగించి నిలబడిన అరవింద్ మరుక్షణంలో వెళ్ళిపోతాడని అందరికీ అర్థమైపోయింది. అతను వెనక్కి తిరగబోతుంటే గజకర్ణం అతని ఎడమ చేతిని గబాల్ని దొరకపుచ్చుకున్నాడు. అరవింద్ తప్పనిసరిగా ఆగిపోయాడు. గజకర్ణం గారు అరవింద్ చేతిని కూతురు ముందుకు చాచి పట్టుకుని ఉంగరం పెట్టమ్మా అన్నాడు. ప్రజ్ఞ ఉంగరం తొడగపోయి ఆగిపోయింది. నన్ను ఎంగేజ్మెంట్ అవగానే ప్లెజర్ ఐలాండ్కి పంపిస్తున్నావు కదూ అడిగింది. ఓ, ఇవిగో టిక్కెట్లు ఆయన జేబులోంచి తీసి చూపించాడు. నువ్వు గుడ్ డాడీవి, గాడ్ డాడీవి. ప్రజ్ఞ అరవింద్ చేతికి ఉంగరం పెట్టేస్తుంటే ఫోటోగ్రాఫర్లు మూగీ ఫోటోలు తీస్తున్నారు. సార్, అరవింద్ గారు అస్సలు కనిపించడం లేదు, మీరు అడ్డు తప్పుకోండి ఒక కుర్ర ఫోటోగ్రాఫర్ ధైర్యం చేసి అనేశాడు. గజకర్ణం గారు కళ్ళు పెద్దవి చేసి మిర్రి చూశారు. ఎంగేజ్మెంట్ చేయిస్తుంది నేను, మా అమ్మాయిది అవుతుంది అన్నాడు ఆయన. ఓకే సార్ అన్నాడు అతను ఆయన పొట్టని ఫ్రేమ్లో బిగించుకుంటూ. ఒక చేతికి ప్రజ్ఞ ఉంగరం పెడుతోంది. ఆ చెయ్యి ఎవరిదో ఆ మనిషి ఫోటోలో లేడు. ప్రజ్ఞ అరవింద్ చేతికి ఉంగరం పెడుతుంటే కుడి చేత్తో ఆ చేతిని పట్టుకుని ఉన్న ఆయన ఎడం చెయ్యి ఎత్తి వెనక్కి పైకి లాగుతూ మ్యూజిక్ కండక్టర్లా చప్పట్లు కొట్టమన్నట్టు సైగ చేశాడు. చప్పట్లు వినిపించాయి. ఈసారి అవి ఆగకుండా బిగ్గరగా మోగుతున్నాయి. ఆ శబ్దం చాటు చేసుకుని అందరూ మాట్లాడేస్తున్నారు. ఏమిటి ఈ డ్రామా ఒక ఆయన అన్నాడు. గజకర్ణం గారి సంగతి మనకు తెలియందేముంది, ఇంతే ఆయన అన్నాడు. ప్రజ్ఞ తండ్రితో కలిసి ఫోటోగ్రాఫర్లకి ఫోజులిచ్చింది. అరవింద్ గారిని ఈ ఒక్క ఫోటోలోనైనా పిలవండి సార్, కుర్ర ఫోటోగ్రాఫర్ మళ్ళీ అడిగాడు. ఓకే పిలుద్దాం. అరవింద్ ఆయన చుట్టూ చూశారు. అరవింద్ ఎక్కడా లేడు. ప్రజ్ఞ తన స్నేహితురాళ్లతో రకరకాల ఫోజులిస్తూ ఫోటోలు దిగుతోంది. గజకర్ణం గారు రెండు చేతులతో ఆ పక్కనున్న కోటద్వారం వైపుకు చూపిస్తూ, రండి, ఇక ఇక్కడ విందు మొదలవుతుంది. ఒక్క మంచినీళ్లు తప్ప మీకు అన్ని సౌకర్యాలు చేశాను. మంచినీళ్లు మీరే తెచ్చుకునే అసౌకర్యం కలగజేసినందులకు చాలా చింతిస్తున్నాను అన్నారాయన. అతిథులందరూ విశాలమైన హాల్లోకి వచ్చారు. అక్కడ ఏర్పాట్లు చూసి అంతవరకు ఆయనను తిట్టుకున్నందుకు సిగ్గుపడ్డారు.
అంత గొప్ప ఏర్పాట్లు అవి. పైన షాండియల్స్, భోజనం గుమగుమలాడిపోతోంది. ఐదుగురు ఐదుగురు ఒక గ్రూప్గా కూర్చునే గుండ్రటి కుర్చీలు, యూనిఫామ్ వేసుకున్న నౌకర్లు వినయంగా వడ్డిస్తున్నారు. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.